జై శ్రీమన్నారాయణ. Sudarshanavani పరిపూర్ణ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. ఇంటి ముందు బాత్రూము ఇంటి వారసులకు ఇబ్బంది అవుతుందా అంటే, ఇంటి ముందు బాత్రూమ్ అంటే ఇంటికి తూర్పు భాగంలో కానీ, పడమర భాగంలో కానీ, ఉత్తరం భాగంలో కానీ, దక్షిణం భాగంలో కానీ సింహద్వారం పెట్టేటువంటి ప్రదేశం. అసలు సింహద్వారం ఎక్కడుండి మనం ఇంటికి మధ్యలో ఎందుకు పెడతాం సార్, ఈశాన్యాల్లో పెడుతున్నాం అంటారు. సరే, ఈశాన్యాల్లో సింహద్వారాలు ఏమిటనేది ఈసారి మనకు వచ్చేటువంటి ఎపిసోడ్స్లో డ్రాయింగ్ రూపంలో మనం చూద్దాము. ప్రస్తుతానికి ఇంటికి ముందు భాగంలో బాత్రూమ్ గురించి మాట్లాడాలి. అసలు బాత్రూమ్ అనేది ఇంటికి ముందు పెట్టము, కానీ అనుకోని సందర్భాలలో కావచ్చు, లేదా అవగాహన రాహిత్యం కావచ్చు, చెప్పేటువంటి వాళ్ళు సరిగా చెప్పలేకపోవడం కావచ్చు, లేదా వేరే వాళ్ళు ఏదో చెప్పారని చెప్పి మనం మార్చుకోవడం కావచ్చు. ఈ నాలుగు సందర్భాల్లో ఎక్కడైనా జరగచ్చు. ఇప్పుడు అది జాగ్రత్తగా కనుక మనం గమనిస్తే ఇక్కడ ఒక ఇమేజ్ చూద్దాం. ఇమేజ్ చూడండి, మొత్తం గోడంతా ఉంది, గ్రీన్ కలర్ గోడలనే ఉంది. దానికి ముందు భాగంలో ఒక చిన్న బాత్రూమ్ కనబడుతూ ఉంటుంది. ఆ ఇమేజ్ లో జాగ్రత్తగా చూడండి, గ్రీన్ కలర్ గోడ ఉంటుంది, దానికి ముందు ఒక బాత్రూమ్ కనబడుతుంది. అయితే ఆ ఇంటికి మొత్తం లెంత్ తీసుకుంటే ఆ బాత్రూమ్ అనేది కరెక్ట్గా ఇంద్రస్థానంలో ఉంది, ఆ బిల్డింగ్ ఉండేటువంటి నైంటీ డిగ్రీస్కి. అయితే ఇంతకుముందు ఎక్కడ ఉండేది? అది యాక్చువల్లీ ఇంటికి అనుకోకుండా తూర్పులో ఉండేది. సరే, అదొక విధమైన సమస్యే, స్ట్రగుల్ నడుస్తూనే ఉంటుంది. కానీ దాని దాని కాస్త తీసుకుని వచ్చి ఇంటి తూర్పు కూడా కానిచ్చి పెట్టేసాం పూర్తిగా. ఎప్పుడైతే ఆ బాత్రూమ్ ఆ విధంగా తూర్పు కూడా కానిచ్చామో డెఫినెట్గా ఆ గృహంలో ఉన్నటువంటి మగ పిల్లల విషయాల్లో తప్పనిసరిగా లోపం జరుగుతూ ఉంటుంది. ఆ ఏమిటంటే ఇదంతా జరుగుతూ ఉంటుంది అంటే తప్పనిసరిగా జరుగుతూ ఉంటుంది. దైవస్థానాల్లో మనం కనుక అశుద్ధం వేస్తే తప్పనిసరిగా ఆ యొక్క ఇంటి వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అయితే ఇది మనకి ఏమైంది, తూర్పు భాగంలో ఇంటికి మధ్యలో కూర్చుంది. ఎందుకమ్మా ఇక్కడ పెట్టారంటే ఇంతకుముందు అక్కడ ఉండేది అన్ని తెచ్చి ఇక్కడ పెట్టారు. ఇది పెట్టిన దగ్గర నుంచి మొదలైంది, చివరికి అబ్బాయి కూడా వెళ్ళిపోయినాడు. అబ్బాయి కూడా చనిపోయినాడు పాపం, కొడుకు ముప్పై ఏళ్ళ అబ్బాయి. అంతకుముందేమో కోడలతో ఇబ్బందులు, తీసుకొచ్చి ఇంట్లో పెట్టాక కొడుకు వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఆ ఇంట్లో మగ దిక్కు అనేవాళ్ళు లేరు. ఆల్రెడీ పాపం భర్త వెళ్ళిపోయినాడు ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత. కాబట్టి మనం కట్టేటువంటి గృహాలలో ఇట్లాంటి లోపాలు చేయకూడదు. అసలు ఇంటికి అంటే గృహం అనేటువంటి గోడకి, ఆ గృహానికి ఉన్నటువంటి నాలుగు గోడల్లో ఉపగృహాలు కావచ్చు, ఇతరత్ర గృహాలు ఏవి అంటించి ఉండకూడదు. ఉంటూ ఉంటే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఆ బాత్రూమ్ అనేది అక్కడ ఉండకూడదు. ఏ అగ్నిలో వాయువులో ఉండాలి, తద్వారా మాత్రమే ఆ ఇంట్లో బలం ఉంటుంది అంటారు. కాబట్టి గృహ నిర్మాణాల విషయంలో ఇవన్నీ కూడా మనం చేసేటువంటి లోపాలుగా పరిగణిస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ లేకుండా ఉండే విధంగా గృహాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం మంచిది. జై శ్రీమన్నారాయణ.